నమస్తే మిత్రులారా, గురుకులాలలో reliqueshment ఆప్షన్స్ ఇస్తారు అనే ఉద్దేశంతో చాలా రోజుల నుంచి ఎదురు చూసాం అందరం కూడా. కానీ గురుకుల బోర్డ్ reliqueshment ఆప్షన్ అనేటువంటిది ఇవ్వము, దీంట్లో బ్యాక్లాగ్గా మిగిలిపోయినటువంటి పోస్టులన్నీ కూడా నెక్స్ట్ నోటిఫికేషన్లో వాటిని భర్తీ చేస్తామనేటువంటిది ప్రకటన చేయడం ద్వారా సగటు నిరుద్యోగి చాలా బాధపడుతున్నారు, మదన పడుతున్నారు. వాస్తవంగా మనం ఆలోచిస్తే ఒక అధికారి తప్పిదం వల్లనో లేకుంటే ప్రభుత్వం తప్పిదం వల్లనో కానీ ఏది ఏమైనా ఇక్కడ నష్టపోయేది మాత్రం నిరుద్యోగి అనేటువంటిది ఒక విషయం అయితే స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే ట్రిప్ సొసైటీ నోటిఫికేషన్ చేసినప్పుడే చెప్పారు ఏమంటే అవరోహణ క్రమంలో పోస్టులు అనేటువంటిది నింపుతాము, ఖాళీలు ఏర్పడకుండా ఉంటాయి అనేటువంటి చెప్పారు. reliqueshment ఆప్షన్స్ ఇస్తామని ఏం చెప్పలేదండి, కానీ అవరోహణ క్రమంలో నింపుతామని చెప్పారు. అవరోహణ క్రమంలో నింపితే మరి తప్పకుండా ఒక్క బ్యాక్లాగ్ పోస్టు కూడా మిగలకుండా వేయాల్సినటువంటి బాధ్యత అయితే ఉంది కదా. మరి అవరోహణ క్రమంతో మీరు ఫస్ట్ డిఎల్ ఫిలప్ చేసిన తర్వాత ఆ డిఎల్ వన్ ఇస్ట్ వన్ అయిపోయిన తర్వాత తర్వాత మీరు జేఎల్కి రావడము, తర్వాత పీజీటీకి రావడం, తర్వాత మీరు టీజీటీకి వస్తే ఇలాంటి బ్యాక్లాగ్లు అనేటువంటివి మిగిలిపోవు. కాబట్టి అందరికీ న్యాయం అనేటువంటి జరుగుతుంది. కానీ మొదటగానే మీరు పీజీటీ రిజల్ట్ అనేటువంటిది ఇవ్వడము, తర్వాత మీరు డిఎల్, తర్వాత జేఎల్, తర్వాత టీజీటీ ఈ రకంగా అంటే ఇష్టం వచ్చినట్లు ఇవ్వడం ద్వారా ఇక్కడ నిరుద్యోగికి చాలా బాధ అయితే అనిపిస్తున్నది. చాలా అంటే మీకు ఒక పోస్టే కావచ్చు, కానీ ఇక్కడ ఒక జీవితాలు. కాబట్టి నిజంగా చెప్పాలంటే అంటే మీరు అవరోహణ క్రమం అనేటువంటిది కరెక్ట్ పాటించలేదనేటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది మా అందరికీ. మీరు పాటించినటువంటి అవరోహణ క్రమానికి పాటిస్తామని చెప్పి అదేవిధంగా మీరు అంటే పేపర్ వన్ పేపర్ టూ రెండు కామన్ పేపర్గా పెట్టి ఓన్లీ పేపర్ త్రీ మాత్రమే సపరేట్గా పెడితే మరి ఇక్కడ మేము నష్టపోమా అండి? ఎందుకంటే పేపర్ వన్ పేపర్ టూలో వచ్చినటువంటి టాప్ మార్క్సే మళ్ళీ పేపర్ త్రీలో కూడా వచ్చిన వాళ్ళకు ఎక్కువ మార్కులు రావడం అనేటువంటి జరిగింది. మరి కామన్ పేపర్ ఎందుకు పెట్టారు ఇయ్యలేనప్పుడు అనేటువంటిది మా నిరుద్యోగుల యొక్క ప్రశ్న. నిజంగా చెప్పాలంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చెప్పడం చాలా సులువే కావచ్చు, reliqueshment ఆప్షన్ అనేటువంటిది ఎప్పటి నుంచో లేదు, రెండు వేల పద్దెనిమిదే బంద్ అయింది, కాబట్టి మీరు దాని గురించి ఆశ పెట్టుకోవద్దు అని చెప్తూ ఉన్నారు. నిజంగానే సరే మీరు చెప్పింది మేము వింటాము, కానీ అవరోహణ క్రమం అనేటువంటిది ఏమైంది? డిసైడింగ్ ఆర్డర్లో మీరు పోస్టులు ఫిలప్ చేస్తే ఏమవుతుండే? అసలు డిఎల్ ఇచ్చిన తర్వాతనే వన్ ఇస్ట్ వన్ అయిపోయిన తర్వాతనే మనకు జేఎల్ అనేటువంటిది ఇచ్చేది ఉండే, జేఎల్ అయిపోయిన తర్వాత పీజీటీ, ఈ రకంగా చేస్తే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చిన వాళ్ళకు అంటే డిఎల్లో వచ్చిన వాడు మళ్ళీ దీంట్లో అయితే రారు కదండి. కాబట్టి ఆ విధంగా ఫిలప్ చేసి తప్పకుండా న్యాయం అనేటువంటి జరిగేది. నిజంగా చెప్తే మనము ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కొద్దిగా నిరుద్యోగుల పైన ఆశ అనేటువంటిది ఉండే, ప్రభుత్వానికి ఎలక్షన్ల ముందు మనపైన ఆశ ఉండే, ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం పైన మనకు ఆశ ఉంది. కానీ ఇంకా ఇక్కడ కూడా నిరుద్యోగి నష్టపోతూ ఉన్నాడు. నిజంగా చెప్పాలంటే అయితే ప్రభుత్వ పెద్దోళ్ళు, ప్రభుత్వం యొక్క మీడియేటర్స్ అనుకుంటున్నామో తప్పకుండా ఈ విషయాన్ని ప్రభుత్వాన్ని తప్పకుండా ఒప్పించే ప్రయత్నం చేయాలి. ప్రభుత్వానికి తెలిసింది, కానీ ప్రభుత్వాన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తే చాలామంది యొక్క జీవితాలు మారిపోతాయి. ఇది రిక్వెస్ట్ మాత్రమే. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆ దిశగా ఆలోచన చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే అశోక్ సార్ నిన్నటి వరకు నిరాహార దీక్ష చేశారండి. అది ఎందుకోసం చేశారు? తప్పకుండా నెరవేరుస్తామనేటువంటిది బల్మూరు వెంకటన్న, అదేవిధంగా వివిధ మేధావులు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పినటువంటి వాస్తవం. కానీ వాళ్ళందరూ కూడా ఎందుకో ఇప్పుడు మాట్లాడడం లేదు. కాబట్టి తప్పకుండా అయితే దీనిపైన స్పందించాలి, అదేవిధంగా ప్రభుత్వాన్ని ఒప్పించజేయాలి. ఎందుకంటే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందంటే తప్పకుండా ఒక అడుగు ముందుకేసి తప్పకుండా మీరందరూ కూడా ప్రభుత్వాన్ని ఒప్పించి reliqueshment అనేటువంటిది ఇప్పించే ప్రయత్నం చేస్తే చాలామంది నిరుద్యోగులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. సో ఎనీహౌ తప్పకుండా ఇప్పటి వరకు జరిగినటువంటి కాలానికి మొత్తాన్ని ఆలోచిస్తే నిరుద్యోగి యొక్క జీవితంలో నిరుద్యోగి పడ్డటువంటి బాధను అర్థం చేసుకోనన్నా కనీసము వాళ్ళు అసలుకి వన్ is టూలో లేనటువంటి వాళ్ళ సంగతి వేరేదైతే వన్ is టూలో ఉండి బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎందుకంటే వన్ is టూలో కొన్ని నాకు తెలిసినటువంటి వాళ్ళు వన్ is టూలో డిఎల్లో ఉన్న వాళ్ళు జేఎల్లో ఉన్నారు, జేఎల్లో ఉన్నారు అంటే వాళ్ళకి దేనిలో రాలేదండి జాబ్, టీజీటీలో కూడా రాలేదు కొంతమంది, వన్ is టూలోనే ఉన్నారు వాళ్ళు మళ్ళీ. అంటే వాళ్ళ బాధ చూడండి, నాలుగిట్లో నేను వన్ is టూలో ఉన్నా అయినా నాకు జాబ్ రాలేదు అని చెప్పే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉన్నారండి. సో ఎనీహౌ వన్ is టూలో ఉండి జాబ్ రానటువంటి పరిస్థితి అయితే వారు నిద్రపోదామన్నా నిద్ర రావడం లేదండి, నిజంగా వాస్తవంగా చెప్తున్నా. పక్క వాళ్ళు చూస్తేనేమో అరే నీకు జాబ్ వచ్చిందంటే కదా అని అందరూ అనుకున్నారు, వస్తుందేమో అనుకున్నాం మనం కూడా, బట్ చివరికి మిగిలింది మనకి ఏమీ లేదనేటువంటి విషయం స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. సో ఎనీహౌ తప్పకుండా అయితే reliqueshment ఆప్షన్ ఇచ్చేటట్టుగా ప్రభుత్వం యొక్క ఆలోచన మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఎవరైతే reliqueshment కావాలనుకుంటారో కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. అదే రకంగా మనకు తెలిసినటువంటి పెద్దలు తప్పకుండా ఆ వైపుగా ప్రయాణం కొనసాగిస్తారని, ఆ వైపుగా ప్రభుత్వాన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే తప్పకుండా మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.